శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనం, బాలకాండ, కుశనాభుని కథ. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో బ్రహ్మగారి కుమారుడైన కుశుడు అనే రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయన ధర్మపత్ని పేరు వైదర్భి. ఆ దంపతులకు నలుగురు కుమారులు జన్మించారు. మొదటి కుమారుని పేరు కుశాంబుడు, రెండవ కుమారుని పేరు కుశనాభుడు, మూడవ కుమారుని పేరు అధూర్తరజసుడు, నాలుగవ వాని పేరు వసురాజు. నలుగురు కొడుకులు పెరిగి పెద్దవారయ్యారు, యవ్వనవంతులయ్యారు. కుశుడు ఒకనాడు నలుగురు కొడుకులను పిలిచి, నాయనలారా, నేను ఇంతవరకు ధార్మికంగా పరిపాలన చేశాను. ఈ రాజ్యాన్ని నాలుగు భాగాలుగా చేసి మీకు పంచి ఇస్తున్నాను. మీ మీ భాగాలలో నగరాలను నిర్మించుకొని ధార్మికంగా పరిపాలన చేయవలసిందే అని ఆదేశించాడు. నలుగురు కుమారులు కూడా తండ్రి మాట వినే కొడుకులు. అందుకని నలుగురిలో కుశాంబుడు కౌశాంబిని, కుశనాభుడు మహోదయాన్ని, అధూర్తరజసుడు ధర్మారణ్యాన్ని, వసువు గిరివ్రజపురాన్ని రాజధానులుగా నిర్మించుకుని తండ్రి వలె ధార్మికంగా రాజ్యపరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో నడిచి వెడుతున్న ప్రాంతం గిరివ్రజపురం. గిరివ్రజపురాన్ని వసురాజు నిర్మించాడు. ఈ ప్రాంతాన్ని చుట్టి విపుల, వరాహ, మాతంగ, వృషభ, చైత్యకములనే 5 పెద్ద పర్వతములు ఉన్నాయి. ఈ 5 పర్వతాలలో వాటిని చుట్టి సోనానది ప్రవహిస్తూ ఉంటుంది. దూరం నుండి చూస్తే సోనానది కదులుతున్న పూలహారాన్ని 5 పర్వతములు మెడలో వేసుకున్నాయా అన్నట్లు ఉంటుంది. 5 పర్వతముల చుట్టూ తిరిగి సోనానది ఆ ప్రాంతం అంతా ప్రవహించడంతో ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా అయిపోయింది. అన్నీ పంట పొలాలే, ఎక్కడ చూసినా పంటలు పుష్కలంగా పండేవి. అందుకని ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేవారు. ఈ సందర్భంలో విశ్వామిత్రుడు రామచంద్రమూర్తికి ఒక ఆశ్చర్యకరమైన విషయమును చెప్పాడు. కుశనాభునికి ఘృతాచి అనే అప్సర స్త్రీ వల్ల నూరుగురు కుమార్తెలు జన్మించారు. వారు విశేషమైన సౌందర్యరాశులు, మెరుపు తీగలు ఎలా ఉంటాయో అలా అంత అందంగా ఉండేవారు. వారు రకరకాలైన వాద్యాలు మ్రోగిస్తూ, వీణలు మీటుతూ, పాటలు పాడుతూ సంతోషంగా కాలం గడుపుతున్నారు. వారిలో యవ్వనం అంకురించింది. ఒకనాడు వారు ఒక కొండ మీదకి వెళ్ళి ఆనందంగా విహరిస్తూ ఉండగా వారిని వాయుదేవుడు చూశాడు. ఈ నూరుగురు కన్యలను చూసి ప్రీతి చెందాడు. వారి అందానికి ముగ్ధుడయ్యాడు. వారిని కామించాడు. వారితో, మీరు మహాసౌందర్యరాశులు. మనుష్యులకు ఒక ప్రమాదకరమైన ధోరణి ఉంది. మనుషులకు ఎంత సౌందర్యం ఉన్నా అది యవ్వనంలో మాత్రమే ఉంటుంది. యవ్వనం కాలగతిలో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మీకు ఈ సౌందర్యం నిలబడదు.
అందుకని మీరు నన్ను వివాహం చేసుకోండి. నాకు మీరు భార్యలైతే నేను మీకు దేవతాంశ ఇస్తాను. అప్పుడు మీరు నిత్య యవ్వనవతులు అవుతారు. మీ యవ్వనం ఇలా ఉండిపోతుంది. అందుకని మీరు నన్ను స్వీకరించవలసింది అని చెప్పాడు. ఇచ్చట వాయువు కొంచెము ప్రలోభ బుద్ధిని చూపెట్టాడు. స్త్రీ సహజంగా శాశ్వత సౌందర్యాన్ని కోరుకుంటుంది కాబట్టి ఆ విషయంతో వారిని ప్రలోభపెట్టి పొందాలనుకున్నాడు. దానికి సమాధానంగా వాళ్ళు ఒకరితో ఒకరు చర్చించుకోలేదు. వాయుదేవుడు ఇలా అంటున్నాడు, మనం ఏమి చేద్దామని వారేమీ మాట్లాడుకోలేదు. ఆ నూరుగురు కలిసి ఒకేసారి ఒక మాట చెప్పారు. మా దగ్గర అపారమైన తపశ్శక్తి ఉంది. ఈ తపశ్శక్తి చేత మమ్మల్ని మేము రక్షించుకోగలం. నువ్వు వాయుదేవుడు అని దేవతాస్థానంలో ఉన్నావని అనుకుంటున్నావు. మేము తలుచుకుంటే మా తపశ్శక్తి చేత నిన్ను దేవతాస్థానం నుండి తొలగింపచేయగలం. మాకు ఉన్న తపశ్శక్తి అటువంటిది. కానీ మేము ఆ పని చెయ్యం. మాకు దాని యందు మమకారం లేదు. కానీ ఒక విషయం జ్ఞాపకం పెట్టుకో. భగవంతుని దయచేత మా తండ్రి గారు స్వయంవరం ప్రకటించినవాడు. స్వయంవరంలో ఆ మహాధర్మాత్ముడు సత్యవాది అయిన మా తండ్రి కుశనాభుడు అక్కడ నిలబడి వీరు నీకు తగిన భర్త అని ఎవరిని చెబుతారో వారి మెడలో మేము వరమాల వేస్తాం. ఎప్పటికీ కూడా తండ్రిని పక్కన పెట్టి మా అంత మేముగా వరుడిని ఎంచుకోగలమని, తండ్రి గొప్పతనాన్ని, తండ్రి తెలివితేటలను త్రోసిరాజని, భర్తను స్త్రీ స్వతంత్రంగా ఎంచుకునే కాలము రాకుండుగాక అన్నారు. ఎంత గొప్ప మాటను నూరుగురు కన్యలు కలిసి చెప్పారో చూడండి. ఎవరిని వరునిగా నిర్ణయిస్తారో వాని మెడలో వరమాల వేస్తాము అని ఆ నూరుగురు కన్యలు ఒకే మాటగా ఏకకంఠంతో చెప్పారు. స్వతంత్రించి ఆడపిల్ల భర్తను ఎంచుకునే దుష్టకాలం రాకుండుగాక. ఇటువంటి పెండ్లి మాటలు మా తండ్రి గారితో మాట్లాడకుండా నేరుగా మాతో వచ్చి మాట్లాడడం చేత నువ్వు దుర్మేధ, నువ్వు వాయుదేవుడు కావచ్చు, నీవు దేవతా స్వరూపుడు కావచ్చు, అయినా సరే ఆడపిల్ల తండ్రిని సంప్రదించకుండా ఆడపిల్ల సౌందర్యం చూసి ఆమె దగ్గరకు వచ్చి వివాహం చేసుకుంటానని సౌందర్యం గురించి మాట్లాడిన నీ ప్రవర్తనను శంకించవలసిందే. ఈ ఒక్క కారణం చేత నిన్ను మా తపశ్శక్తిచే శపించగలము. అయినా నిన్ను శపించడం లేదు. ఎందుకంటే మాకు ఓర్పు ఉంది. మా తపస్సు చేత మమ్ము మేము రక్షించుకోగలము. నిన్ను శపించకుండా విడిచిపెడుతున్నాము అన్నారు. వారి ఔదార్యం చూడండి. నూరుగురు కన్యలు ఈ మాట చెబితే వాయుదేవునకు వారిపై ఆగ్రహం కలిగింది. వాల్మీకి మహర్షికి స్వప్రభేదాలు ఏమీ ఉండవు. మహర్షులైన వారు తప్పులు చేసిన వారి కొమ్ములు కాయరు. తప్పు చేసిన వాడు దేవతా స్వరూపం కానివ్వండి, హనుమ అంతటి వాడు మండోదరిని చూసి సీతమ్మ అనుకుంటే నిదర్శయాంతాం త్వాం కపీనాం, కోతిబుద్ధి బయట పెట్టుకున్నావయ్యా అన్నారు. అందుకని మహర్షి ఏమి రాసినా రాగద్వేషాలు లేకుండా రాశారు. ఇప్పుడు వాయుదేవుడు వారి శరీరములయందు ప్రవేశించి వారి అవయవములందు సంకోచత్వమును కల్పించాడు. దానివల్ల వారందరికీ కూడా అవయవముల పటుత్వము తగ్గిపోయింది. అంటే పోలియో వ్యాధి వచ్చిన వారికి, పక్షవాతం వచ్చిన వారికి కొన్ని కొన్ని అవయవములు చచ్చుపడి పనిచేయకుండా ఎలా క్షీణించిపోయి ఉంటాయో అలా తోటకూర కాడల్లా వారి శరీర అవయవములు జారిపోయాయి. అప్పుడు ఆ నూరుగురు కన్యలు తండ్రి దగ్గరకు వచ్చి నేల మీద పడిపోయారు. కుశనాభుడు వీరిని చూసి, ఏమమ్మా మీరందరూ ఇలా పడిపోయారేమిటి అని అడిగాడు. అప్పుడు వారు కన్నులో నీరు పెట్టుకుని సిగ్గుపడి, తండ్రి, మేము బయట ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా వాయుదేవుడు మమ్మల్ని ఇలా అడిగాడు. మాకు తండ్రి గారు ప్రభువు, వారు నిర్ణయించిన వారిని తప్ప మేము మరొకరిని స్వీకరించము అని చెప్పాము. అందుకు ఆగ్రహించిన వాయుదేవుడు మమ్మల్ని ఇలా చేశాడు అని చెప్పారు. జరిగిందంతా కుశనాభుడు గ్రహించాడు. తన కుమార్తెల క్షమాగుణానికి వాళ్ళను మెచ్చుకున్నాడు. మీ తపశ్శక్తితో వాయుదేవుడిని మీరు శపించలేదు. మీ ఓర్పుకు నేను చాలా సంతోషించాను అన్నాడు. అంతేకాకుండా అమ్మ, ఓర్పు అనేది స్త్రీకి ఉండవలసిన ఆభరణం. నూరుగురు కన్యలు కలిసి ఒక్కసారి ఇంత ఓర్పు పట్టారా? మీలో ఒక్కరికి కూడా కోపం రాలేదా అమ్మా? ఎంత అందమమ్మా! అలా ఉండాలి తల్లి. ఓర్పే దానమమ్మా. ఓర్పే అన్నిటికన్నా గొప్పది. ఓర్పునకు మించిన యజ్ఞం లేదు. ఏమి గొప్ప మాటలో చూడండి. ప్రపంచంలో ఓర్పు ఒక్కటే సత్యం. ఓర్పును మించిన ధర్మం లేదు. ఆ క్షమచేతనే ఈ భూమి నిలబడింది. నిజంగా తపశ్శక్తి ఉన్న వాళ్ళందరూ ఓర్పును కోల్పోవడం మొదలు పెడితే అసలు ఈ భూమి నిలబడదు. అంత ఓర్మి వహించారమ్మా మీరు. నేను చాలా సంతోషించాను తల్లి అన్నాడు. నిజంగా రామాయణంలోని పాత్రలు ఎంత గొప్ప పాత్రలో చూడండి. తండ్రి అలా అన్న తరువాత ఆ నూరుగురు కన్యలు అలా పడి ఉన్నారు. పిమ్మట కుశనాభుడికి ఒక విషయం జ్ఞాపకమునకు వచ్చింది. ఇందులో తండ్రి బాధ్యత కూడా జ్ఞాపకం చేశారు. సౌందర్యవతి అయిన కుమార్తె ఇంట్లో ఉండగా ఆమెకు వివాహ సంబంధం చూడటం తండ్రి బాధ్యత. కాబట్టి దీనావస్థలో ఉన్న తన కుమార్తెలకు ఇప్పుడు వివాహం చేయాలని అనుకున్నాడు. వీళ్ళకి సరిపోయిన వరుడెవరా అని పరిశీలన చేశాడు. ఇది ఎలా కుదురుతుంది? ఏదో చాలా అందంగా ఉన్న సమయంలో తగిన వరుడెవరని చూశారంటే అర్థం ఉంది. వీళ్ళు నేల మీద పడిపోయి లేవలేని కూర్చోలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి తగిన వరుడు ఎవరా అని ఆలోచించాడు. అదే కాలంలో చూళి అనే మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. ఆయనకు ఊర్మిళ కుమార్తె అయిన సోమద అనే గంధర్వ స్త్రీ ఉపచారాలు చేసింది. ఎందుకు చేస్తున్నావని ఆయన ఎన్నడూ అడగలేదు. అలా చాలా కాలం ఆయనకు ఉపచారాలు చేస్తూ ఉండిపోయింది. కొంతకాలం అయిన తర్వాత మహర్షి ప్రసన్నమయ్యాడు. ఆమెను, నీవు చాలా కాలం నుండి నాకు ఉపచారములు చేశావు. నా నుండి నీవు ఏమి కోరుకుంటున్నావు? నేను నీకు ఏమి చేయగలను అని అడిగాడు. అంతా ఆవిడ అంది, నేను ఒక భర్తకు భార్యను కాను. ఇంతకు పూర్వం నేను ఏ పురుషుడిని వివాహం చేసుకుని ఉండలేదు. ఇప్పుడు కూడా ఒకరికి భార్యను కావడం నాకు ఇష్టం లేదు. కానీ అపారమైన తపశ్శక్తి కలిగిన వాడు, వేదమును నమ్మినవాడు, అటువంటి బ్రహ్మ తేజస్సు ఉన్నవాడు, నీ వలన శారీరక సంపర్కం లేకుండా మానసికమైన తపఫలంతో నాకు కుమారుడు కావాలి అంది. ఇక్కడ ఋషులు వైభవమును చూపిస్తున్నారు. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఈ మాట విని మహర్షి ప్రసన్నుడయ్యాడు. మనసా సంకల్పం చేశాడు. వెంటనే చూలి సంకల్ప ప్రభావంతో చూలికి సోమదకు ఏ విధమైన భౌతిక సంపర్కము లేకపోయినా సోమదకు చూలి మానవపుత్రుడు జన్మించాడు. ఆయనకు బ్రహ్మదత్తుడు అని పేరు పెట్టాడు. జన్మతః ఆయన గొప్ప ప్రతిభావంతుడు. ఆయన కాంపిల్యము అనే నగరంలో ఉంటూ ఉండేవాడు. కుశనాభుడు బ్రహ్మదత్తుడిని తన కుమార్తెలకు తగిన వరునిగా ఎంపిక చేస్తాడు. బ్రహ్మదత్తుడు పుట్టుక చేత బ్రహ్మజ్ఞాని, మహర్షి చూలి ఔరసపుత్రుడు, సోమద సంతానం. కుశనాభుడు తన నూరుగురు కన్యలను బ్రహ్మదత్తునికిచ్చి వివాహం చేస్తానన్నాడు. అయితే ఈ కన్యలు అతని వివాహం చేసుకునేందుకు ఉన్న అర్హత ఏమిటి? పూర్వం భారతదేశంలోని వారికి బాహ్య సౌందర్యం అపారమైన ప్రీతి చూపడం తెలియదు. అందుకే వివాహ నిశ్చయాలు జరిపేటప్పుడు పెద్దలైన వారిని పంపిస్తారు. శుభలేఖలలో పెద్దలు నిశ్చయించినారు కాన ఏ తత్ శుభముహూర్తమునకు అని ఎందుకు రాస్తారంటే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ఈ అబ్బాయి వంశగుణగణాలను వారు పరిశీలన చేసి తెలుసుకుంటారు. ఎంత అందగత్తెని కాదు చూడవలసింది, ఆ అందం కాలంతో వెళ్ళిపోతుంది. కాలంతో వెళ్ళిపోయే అందం ఎంతకాలం నిలబడుతుంది అది కాదు చూడాల్సింది. ఆ అమ్మాయి ఈ అబ్బాయి వీళ్ళిద్దరూ అభిరుచులు ఎంత కలుస్తాయని చూడాలి. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట చెబుతారు, 1000 పడగలలో 999 పడగలు చితికిపోయాయి, సంస్కారంలో ఒక్కటే మిగిలి ఉంది. అదేమిటంటే ఒకసారి బ్రహ్మముడి పడిన తర్వాత వారిరువురు జీవితాంతం కలిసి ఉండడం. భార్యను భర్త కానీ భర్తను భార్య కానీ విడిచిపెట్టి వెళ్ళిపోవడం అనేది ఈ జాతికి తెలియదు. ఆ పని చేసిన వారు ఏ కారణం వలన చేసినా అసహించుకోవడం ఒక్కటే ఈ జాతికి తెలుసు. ఆమె ఎంత పేదరాలు కానివ్వండి, భర్తను అనుగమించిన స్త్రీని మహాపతివ్రత అంటుంది ఈ దేశం. రావణుడు రాక్షసుడు కావచ్చు, కానీ నా పతి అని అనువర్తించడం మండోదరి, అందుకని ఆమెను మహాపతివ్రత చేశారు. భర్తను తిరస్కరించిన స్త్రీ కానీ స్త్రీని విడిచిపెట్టిన పురుషునికి కానీ ఈ జాతి గౌరవం ఇవ్వలేదు. దానికన్నా గొప్ప ఉండకూడని లక్షణం వేరొకటి ఉంది. అందుచేత బ్రహ్మదత్తునికి ఇవ్వడానికి ఈ పిల్లలకు ఉన్న లక్షణం ఏమిటి? అపారమైన తన తపశ్శక్తితో పాటు ఓర్పును కలిగి ఉండడం. ఇంతకన్నా గొప్ప లక్షణం ఎవరికి ఉంటుంది? అందుకని తన కుమార్తెలకు తగిన వాడు బ్రహ్మదత్తుడే అని కుశనాభుడు నిర్ణయించుకున్నారు. బ్రహ్మదత్తుని తన ఇంటికి తీసుకొచ్చాడు. తన కుమార్తెలను చూపించాడు. బ్రహ్మదత్తుడు వారిని చూశాడు. నూరుగురు కన్యలది ఏకీభావం. వివాహం చేస్తే ఏం చేస్తారు? మనస్సులను కలుపుతారు. చేతకాక కాదు. ఆర్ష సంప్రదాయంలో ముహూర్తాలు పెట్టడం, ఆ ముహూర్త సమయానికి ఆ ఇద్దరి నక్షత్రాలకి మనస్సులు ఏకీకృతమయ్యే అవకాశం వస్తుంది. జీలకర్రని బెల్లాన్ని కలిపి నూరితే అందులోంచి విద్యుత్ పుడుతుంది. దానిని అరచేతితో పట్టుకొని అవతల వారి శిరోభాగమునందు పెడితే ఇద్దరి మనసులు కలుస్తాయి. మనస్సులు కానీ కలవని సంసారం వచ్చిందనుకోండి, వారు వారికి కాదు జాతికి భారం అయిపోతారు. ఎందుకని? పురుషుడు స్త్రీని విడిచిపెట్టినా, స్త్రీ పురుషుని విడిచిపెట్టినా వారిద్దరి చర్య వల్ల సమాజం పాడైపోతుంది. అందుకని ముందు కలవవలసింది మనస్సులు. అక్కడ ఉన్నది నూరుగురు కన్యలు, కానీ ఆ నూరుగురు కన్యలకు మనస్సు ఒక్కటే. అందుకు నిదర్శనం నూరుగురు కలిసి ఒకే మాటతో వాయుదేవుడిని తిరస్కరించారు, ఒకే మాటతో తండ్రిని గౌరవించారు, ఒకే మాటతో ఓర్పుతో భూమి మీద పడి ఉండిపోయారు.
కన్యలు నూరుగురు, కానీ మనస్సు ఒక్కటే. వారికి ప్రస్తుతం శారీరక బలం లేకపోవచ్చు. బ్రహ్మదత్తుడు వారిలో ఉన్న గొప్ప మానసిక బలాన్ని చూశాడు. వారిని స్వీకరిస్తానన్నాడు. పాణిగ్రహణం జరిగింది. బ్రహ్మదత్తుడు ఒక్కొక్క కన్య పాణిని ముట్టుకునేసరికి ఆమెలో ఉన్న వాయుదేవుడు ఆమెను వదిలి పారిపోయాడు. తిరిగి వారందరూ పూర్వ సౌందర్యంతో కూడిన యవ్వనవతులయ్యారు. నూరుగురు తమ పూర్వ సౌందర్య స్వరూపాలను పొందారు. అత్తవారింటికి వెళ్ళారు. అత్తగారైన సోమద వచ్చి ప్రతి కోడలు చేయి పట్టుకుని సంతోషంతో అంతటి సద్గుణవతులు క్షమాగుణం కల కుమార్తెలను కన్నందుకు వియ్యంకుడైన కుశనాభుడిని మెచ్చుకుంది. ఇవన్నీ విశ్వామిత్రుడు శ్రీరామచంద్రమూర్తికి చెబుతున్నాడు. ఎందుకని? త్వరలో శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని వివాహం చేసుకోబోతున్నాడు. భార్యాభర్తల సంబంధం అంటే ఏమిటో, వివాహం చేసుకునేటప్పుడు బాహ్య సౌందర్యం చూడాలో అంతః సౌందర్యం చూడాలో, సంసారం అంటే ఎలా ఉంటుందో, దానివల్ల ఇద్దరూ ఒకరినొకరు ఎలా ఉద్ధరించుకోవాలో రామాయణం మనకు నేర్పింది. యవ్వనంలో ఉన్న పిల్లలు ఉన్న చోట చెప్పించుకోవలసినది, చెప్పవలసినది, వినవలసింది రామాయణం. రామాయణంలోని కథలు ఏవో హాస్యానికి రాసినవి కావు, యథార్థంగా జరిగిన కథలు. వాటిలో ఉన్న సుసంపన్నమైన సంస్కృతిని ఎవరికి ఎప్పుడు ఏది ఎలా చెప్పాలో అలా చెప్పగలిగిన వాడు గురువు. విశ్వామిత్రుడు రాముడితో మాట్లాడుతున్నాడు. త్వరలో రాముడి కళ్యాణం జరగబోతుంది. ఒక సరియైన గురువు దగ్గర యవ్వనంలో ఉన్న పిల్లలు ఒక మంచి మాట వింటే వారి జీవితాలు ఎలా చక్కబడతాయో మనం రామాయణం నుండి గ్రహించాలి. రామాయణం అంటే ఏదో రిటైర్ అయిపోయిన వారు మాత్రమే వినే కథ కాదు. రామాయణాన్ని అందరూ వినాలి. జీవితాలను దిద్దుకోవలసినవన్నీ రామాయణంలో ఉన్నాయి. ఆడపిల్లను చేపట్టడం అంటే ఏమిటో, సంసారం అంటే ఏమిటో, తపశ్శక్తి అంటే ఏమిటో రామునికి తెలియజేస్తున్నాడు. ఈ అన్యోన్యమే కదా సీతమ్మ తల్లికి కూడా అంత ఓర్పునిచ్చింది. భవిష్యత్తులో రావణుడు ఎన్ని మాట్లాడినా నిన్ను క్షమించానురా అంది అమ్మ. నిజంగా ఆ రోజున అమ్మే కోపగించినట్లయితే ఆ రోజున ఆమె రావణాసురుడిని శపించలేదా? ఎక్కడ పునాది ఎక్కడ పడిందో చూడండి. ఈ విషయాలన్నింటినీ చెప్పిన తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఋషులతో మరలా అక్కడి నుండి బయలుదేరారు. ఈ సోనానది అంతా మోకాలి వంటి నీటితో ఉంది. దీనిని ఎటువైపు నుంచి దాటుదాము అని రాముడు విశ్వామిత్రుడిని ప్రశ్నించాడు. మహర్షులంతా ఎటు నడిచి వెడతారో చూసి వారి వెంట వెడదాం రామా అన్నాడు విశ్వామిత్రుడు. పెద్దలైన వారు వెడుతున్నప్పుడు వారి మార్గాన్ని అనుసరించడం వల్ల వెళ్ళడం మంచిది. ఇక్కడ రామునికి విశ్వామిత్రుడు సూచిస్తున్నాడు. అలా వారు కొంత దూరం ముందుకు వెళ్ళేసరికి వారికి గంగానది కనబడింది. ఆ నది దర్శనం అయ్యేసరికి వారంతా ఎంతో పొంగిపోయారు. శంకర భగవత్పాదులు అంటారు, భగవద్గీతలోని ఒక్క శ్లోకం మనకు అర్థమైందా? గంగాజలంలో ఒక్క బొట్టు మనం తాగామా? జీవితంలో ఒక్కసారి శ్రీ మహావిష్ణువును నిండు భక్తితో పూజ చేశామా? మనకు ఇక యముడితో వాదం లేదు అన్నారు. గంగకు ఉన్న శక్తి అటువంటిది. అందుకనే ఎల్లప్పుడూ భగవద్ధ్యానం చేస్తూ ఉండాలంటారు పెద్దలు. ఆఖరిన ప్రాణోత్క్రమణమై అయిపోతూ ఉంటే గుటక పడదు. ఒక పక్క యమభటులు కనబడుతూ ఉంటారు. ప్రాణ అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, ధనుంజయ, దేవదత్తములనే వాయువులు వెళ్ళిపోతూ ఉంటాయి. యమభటులు భయంకరమైన రూపములతో వచ్చి పాసం వేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జీవుడు అటు ఇటు పారిపోతూ ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళేమో అయ్యో ఏమీ వినపడడం లేదు, చెవులలో చీమలు కూడా పట్టేశాయి, మంచం మీద పోకూడదు, క్రిందికి దింపేయండి అంటారు. అప్పుడే శాస్త్రం అంతా తెలిసి ఉన్నవాడు వచ్చి అయ్యో పాపం ఇంట్లో పడుకోబెట్టకండి, బయట పడుకోబెట్టేయండి అంటాడు. మంచి చాప కూడా వెయ్యరు, చింకి చాప బయట వేసి షామియానా తర్వాత తెస్తారు. వీడిని కాళ్ళు చేతులు పట్టుకొని బయటకు తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తుంటే పిల్లలు ఏడుపులు చెవిలో పడిపోతూ ఉంటాయి. కొడుకు తులసిదళంతో నోట్లో నీళ్లు పోసేస్తూ ఉంటాడు, అది గుటక పడదు. ఒక పక్క వాయువు దొరకకుండా జీవుడు పరిగెడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా నువ్వు నారాయణ అని అనగలవా? అప్పుడు ఒకసారి ఈ ప్రాణం వెళ్ళిపోయిందంటే అయ్యో స్వామి టైం అయిపోయిందయ్యా, ఒక్కో రోజు ఈ ప్రాణమును ఇందులో పెట్టవయ్యా, ఆ రోజంతా నీ నామం చెప్పుకుంటూ కూర్చుంటానంటే నిమిషం ఉండనివ్వరు. అందుకని స్వామి ఇప్పుడే నారాయణ అంటున్నాను, చెవి ఒగ్గి విను, నీ నామమును చెప్పుకున్నానని గుర్తుపెట్టుకో స్వామి అని చెప్పుకున్నాడు మహానుభావుడైన శతకకర్త. అందుకని ఆ స్థితిని చూపిస్తూ వారు వెంటనే గంగానదిలో దిగి స్నానాలు చేశారు. అక్కడ గంగలో స్నానం చేసి ఋషులు పితృతర్పణం ఇచ్చారు. అగ్నిహోత్రం చేసి ఒడ్డున కూర్చుని మిగిలిన హవిస్సును అమృతంతో సమానమైనదిగా భావించి భుజించారు. ఒక్కొక్క క్షేత్రమునకు వెళ్ళినప్పుడు మీరు 80 ఏళ్ళు బ్రతికితే 80 సంవత్సరముల వయస్సులో మీరు కాశీపట్టణం వంటి ఏ పరమ పావనమైన క్షేత్రమునకో వెడితే మీరు ఉండేది 2 రోజులు. 2 రోజులు అంటే 48 గంటలు. మీరు ఎంత తెలివిగా ఉన్నానని అనుకున్నా మీరు పడుకుండిపోవడానికి 24 గంటలు అయిపోతుంది. ఇక మీరు కాశీలో ఉన్నది 24 గంటలు. 24 గంటలలో మీరు విశ్వేశ్వరుడి దేవాలయంలో నిలబడేది కనీసం 30 నిమిషాలు. అందులో మిమ్మల్ని తోసెయ్యగా శివలింగం దగ్గర నిలబడేది 2 నిమిషాలు. ఆ 2 నిమిషముల సమయంలో మీ మనస్సును మీరు అక్కడ పెట్టలేనప్పుడు దూరం కాశీకి వెళ్ళి ప్రయోజనం ఏమిటి? అక్కడికి వెళ్ళి గంగానది సైకతం మీద కూర్చుని మీరు గంగావతరణం గూర్చి చెప్పుకొనకపోతే, అక్కడికి వెళ్ళి శివస్తోత్ర శతనామము పారాయణం చేయకపోతే, కూర్చుని అభిషేకం చేయకపోతే, శివనామం గురించి లోపల స్మరించకపోతే, అది కాశీ కానివ్వండి, తిరుమల కానివ్వండి, అరుణాచలం కానివ్వండి, క్షేత్రంలోకి వెళ్ళిన ఆ కొద్ది రోజులు మీరు ఈశ్వరానుగ్రహం కోసమే ప్రాకులాడకపోతే మీకు పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని ఇది మనకు నేర్పుతోంది బాలకాండ. అప్పటి వరకు వాళ్ళు అన్నం తినలేదు. గంగానది ఒడ్డుకు వచ్చినప్పుడు ఎలా ఉండాలో అలా ఉండాలి. క్షేత్రములకు వెళ్ళినప్పుడు కూడా మీ దిక్కుమాలిన నాలుక కోసం తిరగకండి. మనం ఏదైనా క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కొద్ది కాలము మనము భగవత్కృపను పొందడానికి సదా ఆ క్షేత్ర స్వామి నామచింతనతో గడపాలి. అక్కడ ఉన్నంతకాలము స్వామి కోసం బతకడం నేర్చుకోవాలి.
ఇక్కడ ఇడ్లీ మన ఆంధ్ర ఇడ్లీలా ఉండదండి, ఇక్కడ దోశలో నూనె ఎక్కువ వేశారండి, ఇక్కడ ఇడ్లీ బాగుంటుంది, అక్కడ దోశ బాగుంటుంది అని అనడం కాదు. ఇన్నాళ్లకు ఆ క్షేత్రంకు వచ్చాను అని పొంగిపోయి మీకు ఏది పడుతుందో అది తిని ఎక్కువ సమయం స్వామి చింతనతో కాలక్షేపం చేయడానికి ప్రయత్నించండి అని మనకు నేర్పుతోంది బాలకాండ. లేకపోతే రామచంద్రమూర్తి గంగలో స్నానం చేసి అగ్నికార్యం చేసి మిగిలిన హవిస్సును అమృతాన్నంగా తిన్నాడని మనకు చెప్పడం ఎందుకు? మనకు ఎలా బ్రతకాలో నేర్పుతుంది. రాముడంతటి వాడు నరుడుగా వచ్చి అలా ప్రవర్తించాడు, అందుకని మనం కూడా అలా ప్రవర్తించడం నేర్చుకోవాలి. మీరు రామకథ వింటే, మీకు రామభక్తి ఉంటే మీరు కూడా అలా ప్రవర్తించి తీరాలి. తదుపరి వారు గంగానదిని అలా సేవించి గంగానదిని దాటి ఆవలి ఒడ్డుకు వెడుతున్నారు. విశ్వామిత్రుడు తన కథను చెప్పడం కొనసాగించాడు. కుశనాభుడు తన నూరుగురు కుమార్తెలను బ్రహ్మదత్తునికి ఇచ్చి వివాహం చేస్తాడు. తరువాత కుశనాభుడు పుత్ర సంతతికే పుత్రకామేష్టి చేస్తాడు. అప్పుడు అతని తండ్రి అయిన కుశమహారాజు వచ్చి, నాయనా, నీ కోరిక నెరవేరుతుంది, నీకు పుత్ర సంతతి కలుగుతుంది, నీ పేరు ప్రతిష్టలు నిలబెట్టగలిగిన గాది అనే పేరు కలిగిన వాడు నీకు కుమారుడిగా జన్మిస్తాడు, ఆయన వల్ల మన వంశం అంతా పావనం అవుతుందని చెప్పి ఆశీర్వదించి వెళ్ళాడు. రామ, కుశనాభుని కుమారునిగా జన్మించిన గాది నా తండ్రి అని చెప్పాడు. గాది నా తండ్రి అని సూక్ష్మంగా చెప్పలేదు. విశ్వామిత్రుడు తన తండ్రి గురించి ఎంత అందంగా చెబుతున్నాడో చూడండి. కొడుకు తన తండ్రిని గురించి చెప్పవలసినప్పుడు ఎలా చెప్పాలో ఇక్కడ మనం గ్రహించాలి. విశ్వామిత్రుడు తన తండ్రి అయిన గాది గురించి చెబుతున్నాడు. నా తండ్రి అయిన గాది పరమధార్మికుడు. తండ్రిని గురించి చెప్పవలసి వచ్చినప్పుడు మా తండ్రి గారు చాలా గొప్పవారండి, ఎంతో కష్టపడి నన్ను పైకి తీసుకువచ్చారు. నేను ఈ కొద్దిపాటి సంస్కారాన్నైనా కలిగి ఉన్నానంటే దానికి మా తండ్రి గారే కారణం అంటూ తండ్రిని కానీ తల్లిని కానీ స్మరించినప్పుడు మన నోటి వెంట మంచి మాటే రావాలి. తండ్రి గారిని గురించి మాట్లాడేటప్పుడు నా వంటి కొడుకును కన్నా అదృష్టవంతమైన తండ్రి కుశనాభుడు అని విశ్వామిత్రుడు అనలేదు. పరమధార్మికుడైన గాదికి నేను కుమారుడును అని చెప్పుకున్నాడు. నేను కుశవంశంలో జన్మించాను కాబట్టి నన్ను కౌశికుడని అంటారు. రామా, నేను గాది కుమారుడిని అంటూ తన కుటుంబం గురించి వివరించాడు. మనలో కొందరు అప్పుడప్పుడు వారి కుటుంబ సభ్యుల గురించి చెబుతూ ఉంటారు. నాకు ఒక అక్క ఉందండి, ఆవిడికి హైదరాబాద్లో 3 ప్లాట్లు, విజయవాడలో 5 ప్లాట్లు ఉన్నాయండి. మా అక్కకి బావగారికి ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్లో, ఇక మా బావగారి సంపాదనకి అంతే లేదు, అడ్డంగా ఎంతో సంపాదిస్తారు ఆయన అంటూ గొప్పలు చెబుతూ ఉంటారు. అలా మాట్లాడకూడదు. అలా కాకుండా మా అక్కగారు ఉన్నారు, ఆవిడ 18 సార్లు కాశీ వెళ్ళింది. వెళ్ళినప్పుడల్లా 9 రోజులు అక్కడ ఉంటారు. లక్షవత్తుల నోము నుండి మా అక్క ఎన్నో నోములు చేసింది. ఎప్పుడూ ఏదో నోములు చేస్తూ వ్రతములు చేస్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ ఆమె దగ్గరకు వెళ్ళినా ఆమె పాదాలకు నా శిరస్సు తగిలేటట్లుగా నమస్కరిస్తాను. మా అక్క ఆశీర్వచనం నాకు అంగరక్ష అని మీ అక్క గురించి మీరు మాట్లాడగలిగితే మీ సంస్కారం తెలుస్తుంది. మన సంస్కారం ఏ పాటిదో మన మాటలను బట్టి ఎదుటివారికి తెలుస్తుంది. విశ్వామిత్రుడు తన అక్క గారి గురించి ఎలా మాట్లాడతాడో చూడండి.
రామ, మా అక్కగారి పేరు సత్యవతి, మా బావగారి పేరు రుచీకుడు. మా బావగారు శరీరాన్ని విడిచిపెట్టారు. అప్పుడు మా అక్క మా బావగారిని విడిచి ఉండలేక సశరీరంగా మా బావతో స్వర్గానికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళడం ద్వారా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది. అక్కడ ఉండకుండా నదిగా మారింది. నదులకు పరోపకారం తప్ప మరొకటి చేత కాదు. అందుకనే మనం నదులకు నమస్కారం చేస్తాము. నదిగా మారి కౌశికి అనే పేరుతో హిమాలయ పర్వతాల మీద ప్రవహిస్తోంది. అపారమైన పుణ్యోదకాలు కలిగింది. చల్లని నీరు కలిగినది. లోకమునకు శ్రేయస్సు కలిగించాలనే లక్షణం ఉన్నది. అందుకే నేను హిమాలయ పర్వతముల మీద తపస్సు చేస్తూ ఉంటాను. అక్కడ తిరుగుతూ నదీ రూపంలో ఉన్న మా అక్కగారిని చూసుకుంటూ ఆనందంగా కాలం గడుపుతూ ఉంటాను. అక్కడి నుండి యాగం చేసే నిమిత్తము ఇక్కడ సిద్ధాశ్రమానికి వచ్చాను. ఇక్కడికి వచ్చి యాగం చేసి నీ తేజస్సు చేత రక్షింపబడ్డాను. నీ తేజం చేత నీ సహాయం వలన యాగం పూర్తయింది అన్నాడు. మాను నేను గొప్ప నేను గొప్ప అన్నవాడు గురువు కాదు. రాముడు గురువు ఇచ్చిన అస్త్రములతో యాగాన్ని రక్షించాడు కానీ తన తేజస్సుతో కాదు. నేను కాదయ్యా నిన్ను రక్షించినది, ఈశ్వరానుగ్రహం వల్ల నువ్వు రక్షించబడ్డావు అనగలిగిన వాడు గురువు. ఇలా అన్నాడు కాబట్టి ఆయన విశ్వామిత్రుడయ్యాడు. విశ్వామిత్ర, నీ వంటి వాడు జన్మించడం చేత నీ వంశం ధన్యమైంది. మీ అక్కగారైన సత్యవతి పుట్టడం చేత నీ వంశం పరమపావనమైంది. నదిగా ఉండి ఈ లోకములకు అన్నిటికీ ఉపకారం చేస్తున్నదయ్యా అన్నారు. వ్యక్తులు తమ వంశాన్ని తలుచుకున్నప్పుడల్లా ఆ వంశానికి రావాల్సిన కీర్తి ఏమిటో తెలుసా? ఈశ్వరానుగ్రహం కోసం పవిత్రుడై పరమభక్తుడై అతను నిలబడితే, అతని వల్ల అతని పైతరాలన్నీ ఉద్ధరించబడితే, అతని శరీరం వెళ్ళిపోయినా అతని వంశం పేరు చెప్పబడితే ఆనాడు అతనికి జన్మనిచ్చిన తల్లి తండ్రి సార్థకత పొందుతారు. నీవు పుట్టడం వలన నీ వంశమునకు ఎటువంటి ఖ్యాతి రావాలో ఈవేళ చూపిస్తున్నాడు. అంత రాముడు గంగకు త్రివధ అని పేరు ఎందుకు వచ్చిందో తెలియజేయవలసిందని విశ్వామిత్రుని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు చెప్పడం ప్రారంభించాడు. తరువాత కథ గంగావతరణం. రామజయం శ్రీరామజయం.